హలో అందరికీ, ఇది రెండో రకం అండి. అంటే రెండో రకం అంటే ఇది మేము ఎప్పుడూ మా సైడ్ మేము ఎలా పెట్టుకుంటామో అలా మీకు చూపిస్తున్నాను. ఇది మా రాయలసీమ టైప్ అంతా ఒక్కో ఊర్లో ఒక్కో రాగా పెట్టుకుంటారు, కానీ నాకు తెలిసి మేము ఇలాగే పెట్టుకుంటాము. చూసారు కదా, ఇవి నైట్ అంతా ముక్కలు కొట్టేసి ఆరబెట్టేసినాము. చూసారు కదా, 4 గిన్నెలు తీసుకున్నాను. దానికి తగ్గట్టు 1/4 తీసుకోవాలండి. ఎక్కువ ఇంకా గుజ్జు కావాలనుకుంటే దాని నిండా కూడా తీసుకుంటారు, కానీ 1/4 తీసుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా, ముక్కలల్లో ఫస్ట్ ఉప్పు వేసేసినాము, కారం వేసేసినాము. కొంతమంది 3 రోజులు ఉప్పు కారం వేసి ఊరబెడతారు, అలా అయినా ఓకే. ఇట్లా కూడా ఒకే రోజులో కూడా మనం ఇలా ఊరబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ఉప్పు కారం వేసి ఇవి బాగా ఊరనీయాలి. చూసారు కదా, ప్రతి ముక్కకు పట్టాల. ఇలా ఊరనిస్తేనే బాగుంటుంది. తర్వాత పోపు పెట్టుకోవాలండి. అది ఎలా పెట్టాలో కూడా చెప్తాను. ఆవాల పొడి కూడా మేము అప్పుడే కలుపుతాము పోపులోనే. చూడండి, ఇలా వదిలేసేయాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. చూసారు కదా, సన్న ఆవాలు కొన్ని లావావాలు వేసుకోవాలి. తర్వాత వచ్చి జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేసిన తర్వాత తెల్లగడ్డలు కచ్చా పచ్చ దంచుకున్నానండి కొన్ని. అలా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని అవి వేసాను. కొన్ని మామూలు తెల్లగడ్డలు అట్లే వేసేసాను, మామూలు వలుచుకున్నట్లే వేసాను. నాకు తెల్లగడ్డలు ఇవన్నీ నూనెలో వేయాలంటే భయం అండి, ఎందుకంటే అవి టపా టపా అని పేలుతాయేమో, ముఖం మీద పడతాయేమో అని భయము, మీద పడుతుందేమో నూనెని. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఆవాల పొడి దాంట్లోనే కొద్దిగా మెంతులేసి ఆవాలు వేసి వేయించినానండి. అవి రెండు మిక్సీ బట్టి వేస్తున్నాను. మెంతులు కొద్దిగానే వేసుకున్నాను. చూసారు కదా, ఆపిన తర్వాత ఈ పొడి అనేది దాంట్లో వేయాలి, ఎందుకంటే కొంచెం చేదు అనేది తగ్గుతుందండి. అంటే ఆవాలంటేనే కొంచెం చేదు కదా, కొంచెం వేడి కూడా ఈ నూనెలో వేసినామంటే అవి రెండు తగ్గుతాయని మా నాన్న చెప్పేవాడు. నాకైతే సరిగ్గా తెలియదు. నేను వచ్చి ఒట్టిమిరపకాయలు మర్చిపోయినాను, అందుకే లాస్ట్లో వేస్తున్నాను. అయినా పర్లేదు, అవి కలర్ వచ్చేస్తాయి. చూసారు కదా, బాగా చల్లారిపోయిన తర్వాతనే దాంట్లో కలపాల. అలానే వేడిగా వేసినామనుకోండి ఊరగాయ ఏమవుతుందంటే బ్లాక్గా అయిపోతుందండి. అదేం చెడిపోయినట్టేం కాదు, అలా వేసుకుంటే అలా అయిపోతుంది. ఎందుకైనా చల్లగా అయిన తర్వాతనే మనం ఈ ఆయిల్ అనేది దాంట్లో కలుపుకోవాలి. చూసారు కదా గుజ్జు అంతా ఎట్లుందో, ఇలా మొత్తం చూసేకి మీకు తక్కువగా కనిపిస్తుంది ఆయిల్. ఇది ఫస్ట్ అంతా పీల్చుకునేస్తుందండి మనం వేసిన తర్వాత. తర్వాత ఈవినింగ్ లోపు మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇది అందరికి తెలిసిన విషయమే కానీ చెప్తున్నాను. చూసారు కదా ఇలా. ఇప్పుడు అవి కొద్దిగా మనం ఉప్పు కారం వేసినాం కదా, ముక్కలకన్నీ పట్టి ఊరింటుంది, చాలాసేపు అయింది కదా. చూసారు కదా ఫస్ట్ అంతా ఆయిల్ అంతా పీల్చుకునేస్తుందండి మనం వేసినప్పుడే, తర్వాత పైకి వస్తుంది. ఇంకా రెండో రోజు మూడో రోజుకి ఇంకా బాగా తేలుతుందండి పైకి. ఇంకా కొంతమందికి మనకు తెలియని వాళ్ళకుంటే, సరిగ్గా నూనె వేసుకోలేని వాళ్ళు ఉంటే మళ్ళీ కాంచుకొని వేసుకోవచ్చు. నాకైతే అవసరం లేదు, నేను పైకి వచ్చేసింది నాకు ఈవినింగ్కి, నేను చూశాను కదా. మార్నింగ్ ఈవినింగ్ కలుపుకోవాలండి, మనం ఫస్ట్ హైజీనిక్గా ఉండాలి కదా. చూసారు కదా సరిగ్గా కలిసిందో లేదో అని మళ్ళీ నేను తిరగలుపుతున్నాను. చూసారు కదా ఎంత బాగుందో కలరు. మా సైడ్ ఇలా పెడతారండి, అందుకే నేను ఈసారి రెండు రకాలు పెట్టాను, ఎట్లా ఏది బాగుంటుందో అని. నాకు మా సైడ్ పెట్టే ఊరగాయ అంటే నాకు చాలా ఇష్టము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుందండి. నాకు ఈ ఊరగాయ చూసినప్పుడల్లా మా నాన్నమ్మ మా నాన్నే గుర్తొస్తారు. వాళ్ళని చాలా మిస్ అయిపోతున్నాము. మా నాన్నకు చాలా ఇష్టం ఊరగాయ అంటే. చూసారు కదా ప్రతి ముక్కకు బట్టలు ఇంత చేసినాము. దీంట్లో కలిపిన తర్వాత కొద్దిగా వేడన్నం వేసుకొని తినాల, అప్పుడు మనకు తృప్తిగా ఉంటుంది. చూసారు కదా మా పిల్లలు ఈరోజు జాతర అని ఊరికి వెళ్తున్నారు, అందుకు హడావిడి హడావిడిగా కలుపుతున్నా వాళ్ళకి. చూసారు కదా చాలా ఇష్టము మా చింటూకి అలాగే ఊరగాయలంటే. వేడన్నం చేశాను వాళ్ళు వెళ్ళే ముందు, మొత్తం ఏదో వాళ్ళే తిన్నారు. మా చిన్న బిడ్డ కూడా తింటుంది. ఫస్ట్ రోజు కదా కొద్ది కారం ఉండింది, మా యాపి కారం అని చెప్పింది, కానీ మా చింటూ మాత్రము సూపర్ అమ్మా అని చెప్పింది. చాలు, ఎవ్వరు చెప్పకపోయినా మనకు మన బిడ్డలు చెప్తే మన కోట్లతో సమానం అంటారు కదా, సేమ్ అంతే అండి. నా బిడ్డలే నాకు కోట్లతో సమానం. చూసారు కదా మా చింటూ ఊరికి పోతుంది, ఇంకా 5 డేస్ రాదు, అప్పటి వరకు ఇంకా తిరగదిప్పను. సూపర్ ఉందని చెప్తుంది. ఓకే అండి, ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.